నమస్కారం, LJC TV NEWS కి స్వాగతం. స్థానిక బ్రాహ్మణ వీధిలోని వైసీపీ విజయవాడ పశ్చిమ కార్యాలయం నందు ఆదివారం నాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పిలుపు మేరకు ఈ నెల ఇరవై మూడవ తేదీన వైసీపీ యువజన విభాగం ఆధ్వర్యంలో ధర్నా చౌక్ నందు నిర్వహించనున్న యువత పోరు పోస్టర్ను యువజన విభాగ నాయకులతో కలిసి మాజీ మంత్రి విజయవాడ పశ్చిమ వైసీపీ ఇన్ఛార్జ్ వెల్లంపల్లి శ్రీనివాసరావు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి వెల్లంపల్లి శ్రీనివాసరావు మాట్లాడుతూ నిరుద్యోగుల పక్షాన నిలుస్తూ చంద్రబాబు సర్కార్పై నిరసన గళం తెలుపుతూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యువజన విభాగం ఆధ్వర్యంలో యువత పోరు కార్యక్రమాన్ని చేపట్టడం జరిగిందన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాది అవుతున్నా ఇచ్చిన హామీలను అమలు చేయలేదని దుయ్యబట్టారు. ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పిన విధంగా నిరుద్యోగ యువతకు నెలకు మూడు వేల రూపాయల భృతి తక్షణమే ఇవ్వాలని డిమాండ్ చేస్తూ జూన్ ఇరవై మూడవ తేదీన ధర్నా చౌక్ నందు వైసీపీ యువజన విభాగం ఆధ్వర్యంలో యువత పోరు కార్యక్రమం నిర్వహించడం జరిగిందని, అనంతరం నిరుద్యోగులతో కలిసి కలెక్టర్ కార్యాలయం వద్దకు వెళ్లి కలెక్టర్కు డిమాండ్లతో కూడిన వినతి పత్రాన్ని అందజేయడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో వైసీపీ విజయవాడ పశ్చిమ వైసీపీ శ్రేణులు, నిరుద్యోగులు, ప్రజలందరూ పాల్గొని జయప్రదం చేయవలసిందిగా కోరారు. ఈ కార్యక్రమంలో పశ్చిమ వైసీపీ యువజన విభాగ అధ్యక్షుడు కేసరి రాజశేఖర్ రెడ్డి, పలు అనుబంధ విభాగ నాయకులు బొందిలి నరేంద్ర సింగ్, అబ్దుల్ గనీ చిచ్చా, దొడ్డ రాజశేఖర్ రెడ్డి, మెట్టు వెంకటరెడ్డి, అబ్దుల్ అజీజ్, షేక్ ఇర్ఫాన్, గంపల నవీన్, దేవిరెడ్డి కరుణాకర్ రెడ్డి, కామళ్ల జోజీ, దిద్దుకూరి శివ, యువజన విభాగ నాయకులు, వైసీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.